Hi guys, hello, నమస్తే. Welcome to Myrasisters channel. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టేవాళ్ళు, ఇంకా యూట్యూబ్ ఛానల్ లీగల్ కాని వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. నేనైతే మా పిల్లల వీడియోస్, స్కేటింగ్ వీడియోస్ పెడుతున్నా. మధ్యలో మధ్యలో అయితే దీంట్లో లైవ్ కూడా తీసేది. బట్ ఎప్పుడు నేను లైవ్ ఓపెన్ చేస్తా. ఇప్పుడు మీకు ఇది చెప్పేదైతే కంపల్సరీ యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మా మనం పక్కన లేకోకుండా వాళ్ళు వీడియో ఓపెన్ లైవ్ ఓపెన్ చేస్తే సో లాక్ అయిపోతుంది. ఇంతకుముందు కూడా నాది రోజా కామల్ల ఛానల్ ఉండే, దాన్ని కూడా మా నేను చూడకోకుండా మా పిల్లలు ఓపెన్ చేసినారు. బట్ ఇప్పుడు నేను పక్కనే ఉన్నా, వాళ్ళ కోల్డ్ అయిందనేసి లోపల కిచెన్లోకి వెళ్ళి హీట్ వాటర్ తీసుకొస్తున్నా. హీట్ వాటర్ తీసుకొచ్చుకునే వరకు వాళ్ళు లైవ్ ఓపెన్ చేసినారు. నేను పక్కనే ఉన్నా, నా వాయిస్ వినిపిస్తూనే ఉంది. బట్ వా ఏమైందో సడన్గా లాక్ అయిపోయింది. చాలామంది ఇంతకుముందు నేను లైవ్ పెట్టినప్పుడు ఈవినింగ్ లైవ్ పెట్టాను. సో ఆ టైంలో అడిగినారు, కోల్డ్ అయితే ఏం చేయాలి, మేము హాస్టల్లో ఉంటాం ఆంటీ, కోల్డ్ అయిందనుకోండి, ఈ సీజన్లో ఫీవర్లు వస్తాయి కదా, సో మేము ఏం చేయాలని అడిగారు. నేను వాళ్ళకి చూపిద్దామనేసి కోల్డ్ అయితే ఇలా బ్రీతింగ్ క్యాప్సూల్స్ ఉంటాయి, సో ఇవి వేసుకొని జండు బామ్ అని ఇంకా గ్రీన్ కలర్ క్యాప్సూల్స్ ఉంటాయి. సో వేసుకొని మనం వాటర్లో హీట్ వాటర్లో వేసుకొని ఆవిరి తీసుకుంటే రిలాక్స్ అవుతుంది ఇమీడియట్గా. అది చెప్దామనేసి అది లాగ పెడదాం అనుకొని నేను వెళ్ళి వాటర్ తీసుకొచ్చి అవన్నీ ప్రిపేర్ చేస్తున్నా. బట్ మా పిల్లలేమో ఆన్ చేసినారు. ఆన్ చేసే వరకు అది లైవ్ స్ట్రీమింగ్ అయితే పోయింది. సో నేను గూగుల్ వాళ్ళకైతే రిక్వెస్ట్ పెట్టా, అది యూట్యూబ్ ఛానల్ వాళ్ళకైతే రిక్వెస్ట్ పెట్టాను. చూడాలి ఇంకా అది ఎంత టైం పడుతుందో. మేబీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పడుతుంది. సో నేను ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు లైవ్ వీడియో చేయలేను. So please guys, first time మా వీడియోస్ చూస్తే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నాది ఇంకొకటి పాత ఛానల్ ఒకటి ఉంది, రోజా కామల్లా. సో దాంట్లో అయితే చాలా వీడియోస్ ఉన్నవి, చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది అనుకుంటున్నా. సో ఇది first time videos YouTube channel open చేసే వాళ్ళకైతే కంపల్సరీ యూజ్ అవుతుంది. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి, పిల్లల చేతికి మొబైల్ ఇవ్వకండి. నేను మ్యాక్సిమం నా పిల్లలు పట్టుకోరు, బట్ నేను వాటర్ హీట్ వాటర్ నా చేతిలో ఉంది కదా అనేసి పట్టుకున్నారు. పట్టుకున్నందుకైతే ఛానల్ పోయింది, ఛానల్ పోయింది. సో నాకైతే నేను చాలా సాడ్ అనిపించింది. ఒక టూ అవర్స్ నుంచి మొత్తం గూగుల్ ఓపెన్ చేసి, యూట్యూబ్ సెట్టింగ్స్ ఓపెన్ చేసి, దాంట్లో హెల్ప్ హెల్ప్ ఉంటుంది, హెల్ప్ ఫీడ్బ్యాక్ ఉంటుంది. సో దాంట్లో నేనైతే మెయిల్ పెట్టాను. చూడాలి ఇంకా ఎంత టైం వరకు వస్తుందో. సో మళ్ళీ లైవ్ వచ్చినాక అందరం మళ్ళీ మాట్లాడుకుందాం friends. Okay, bye. Thank you, thank you watching. Please subscribe my channel.